Robo news ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంచిర్యాల పట్టణంలో స్థానిక రమ్య ఆర్ట్స్ ప్రొడక్షన్ వారు సంస్థ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్మాత రమ్య, డైరెక్టర్ ఆత్మకూరి మల్లికార్జున్, ఈ సంస్థలో నటించిన నటీనటులు గోడిసేల నవీన్, ఈర్ల సునీల్ కుమార్, ఆడెపు చంద్రమౌళి, మిట్టపల్లి సుదర్శన్ సన్మానం చేశారు. అలాగే స్వీట్ పంపిణీ చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మల్లికార్జున్ మాట్లాడుతూ ఇప్పటికి 40 శాతము పూర్తి చేసుకుంది, మిగిలిన భాగం త్వరలో పూర్తి చేసి ఈ సినిమాని మార్చిలో విడుదల చేస్తామన్నారు.
ఇది అడిషనల్ ఉంది కదా, రమ్య ఆర్ట్స్ ఉంటుంది.
రెండు బర్త్డేలు. అర్జున్. సంవత్సరానికి రెండు బర్త్డేలు. రమ్య ఆర్ట్స్లో ఫస్ట్ షెడ్యూల్ విజయవంతంగా షూటింగ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ పండగ తర్వాత, సంక్రాంతి పండగ తర్వాత మేము ముందుకు మళ్ళీ షెడ్యూల్ ప్లాన్ చేయబోతున్నాం. ఆ షెడ్యూల్తో షూటింగ్ పార్ట్ మొత్తం కంప్లీట్ చేయాలని, ఒకే దశలో షూటింగ్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. దానికి మీ అందరూ సహకరించాలని కోరుచున్నాను.
రమ్య ఆర్ట్స్లో నటించే కళాకారులకి ఆత్మకూరి మల్లికార్జున గారు, మా డైరెక్టర్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఏదైతే ఉందో నేనున్నాను అని చెప్పి బలం ఇచ్చి కళాకారులను అందరినీ ప్రోత్సహించి రమ్య ఆర్ట్స్లో నటించే వారికి అందరికీ ఛాన్స్ ఇస్తూ మరెన్నో ఇంకా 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 మరెన్నో తీయాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.
ఆర్ట్స్ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇచ్చి మరి మా అందరికి కూడా ప్రోత్సాహం కల్పించి, మాకే కాక కాగజ్నగర్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని ఎవరైతే కళ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి పాపం గరీబు సెలవైన చూడకుండా నేను మీకు ఛాన్స్ ఇస్తా అని, నేను ఉన్నా మీకు అండగా అని చెప్పి కాగజ్నగర్కి వచ్చి ఆడిషన్ పెట్టి మాట మీద నిలబడి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ఒక్కొక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ సమానంగా చూసి వాళ్ళందరికీ క్యారెక్టర్లు ఇచ్చి ఈరోజు రమ్య ఆర్ట్స్లో ఒక స్థానం కల్పించిన మా మల్లికార్జున అన్నకు, రమ్యకి, మరి అదేవిధంగా మీ అందరికి సహాయ సహకారాలు అందించిన మా టీం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రమ్య ఆర్ట్స్ రానున్న రోజులలో మరీ మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని సినిమాలు చేసి అభివృద్ధి చెంది చిత్రసీమలో కూడా ఒక పేరు గాంచి మనందరికి కూడా పేరు నిలబెట్టాలని ఈ సందర్భంగా మల్లికార్జున అన్న కోరుకుంటూ మల్లికార్జున ఆకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
స్థానిక మంచిర్యాల పట్టణంలో నేటికి మొదటి సంవత్సరము రమ్య ఆర్ట్ స్థాపించి పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ మల్లికార్జున గారికి, అదేవిధంగా రమ్య ఆర్ట్స్ సాంకేతిక నిపుణులకు, అదేవిధంగా ఇందులో నటించే నూతన నటీనటులకు, నటీమణులకు మేము Kagaz Nagar short film director Sunil గారి ఆధ్వర్యంలో నటిస్తున్న కళాకారులము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు చిన్నగా ఈ యొక్క కేక్ కటింగ్ అని పెట్టుకున్నాము. ఈ చిత్రము 100 రోజులు ఆడిన ఫంక్షన్లో ఇంతకంటే గ్రాండ్గా ఒక మైదానంలో వేల మంది మధ్యన కేక్ కట్ చేస్తామని నమ్మకంతో ఆ భగవంతుణ్ణి ఆశీర్వదించాలని కోరుకుంటూ మల్లికార్జున గారికి, రమ్య ఆర్ట్స్ వారికి నా యొక్క కళాభివందనాలు, శుభాకాంక్షలు.
Claps, claps, claps. గట్టిగా గట్టిగా. Claps, claps. అందరు.